Hi friends, welcome to study life YouTube channel. Friends, మీరు మొదటగా ఈ ఛానల్ని వీక్షిస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ వీడియోలు మీరు ఎప్పటికప్పుడు అప్డేట్గా పొందుతారు. ఫ్రెండ్స్, ఈరోజు study life channel మీకు మంచి ఇంట్రెస్టింగ్ న్యూస్ తీసుకొచ్చింది. అది ఏమిటంటే 2 మినిట్స్లో 200 రూపీస్ మీ అకౌంట్లోకి యాడ్ అవుతాయి. చిన్న సింపుల్ ట్రిక్ ఫ్రెండ్, మీరు 200 రూపీస్ 2 మినిట్స్లో సంపాదిస్తారు ఈ వీడియో ద్వారా. ఈ వీడియో మొత్తం చివరి వరకు చూడండి. 2 మినిట్స్లో మీ అకౌంట్లోకి 200 రూపీస్ వస్తాయి. ఏం లేదు ఫ్రెండ్స్, మీరు చేయవలసిందల్లా మీ అకౌంట్ నుండి 400 రూపీస్ మీ బ్రదర్ అకౌంట్లో కానీ, మీ సిస్టర్ అకౌంట్లో కానీ, మీ ఫాదర్ అకౌంట్లో కానీ, మీ మదర్ అకౌంట్లో కానీ 400 ట్రాన్స్ఫర్ చేయండి. అందులోని 200 రూపీస్ మీకు బ్యాక్ వచ్చేస్తాయి. మీ ఫాదర్ కానీ, మదర్ కానీ, మీ సిస్టర్ కానీ, మీ బ్రదర్ కానీ 400 రూపీస్ అలాగే ఉంటాయి. మీరు ఏం లేదు, ఈ యొక్క యాప్ ఉందండి. ఆ యాప్ ద్వారా మీరు మీ అకౌంట్ నుండి 400 రూపీస్ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల money ట్రాన్స్ఫరే వాళ్ళ అకౌంట్లో 400 అలాగే ఉంటాయి. మీకు మాత్రం 200 రూపీస్ బోనస్గా మీకు వస్తాయి ఫ్రెండ్స్. ఈ ఆఫర్ వచ్చేసి 16th మార్చి మటుకే ఉందండి. త్వరగా వినియోగించుకోండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్కు తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. ఆ యాప్ వచ్చేసి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ కనిపిస్తుందా phone pay యాప్ అండి ఇది. ఈ యాప్ ద్వారా మనం మన అకౌంట్ నుండి అదర్ అకౌంట్స్కి money ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మన అకౌంట్లోకి 200 రూపీస్ యాడ్ అవుతాయి. అది ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా ఈ వీడియో ద్వారా. చూడండి ఒకసారి యాప్ ఓపెన్ చేద్దాం. ఈ యాప్ మీరు ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అందులో నుండైనా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత మీ బ్యాంక్ అకౌంట్కి మీ మొబైల్ నెంబర్ ఇచ్చారు కదా, యాడ్ అయి ఉంటుంది కదా, ఆ నెంబర్తో ఇక్కడ ఈ యాప్ను మీరు యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల ఇక్కడ చూడండి, మన మొబైల్ నెంబర్ యాక్టివేషన్ వచ్చిన తర్వాత ఇలా మన మొబైల్ నెంబరు, మన నేమ్ పడుతుంది. ఇక్కడ మన బ్యాంకు అకౌంట్ యాడ్ చేసుకోవాలండి. మన అకౌంట్ ఉంటుంది కదా బ్యాంక్ అకౌంట్, ఆ బ్యాంక్ అకౌంట్ ఇక్కడ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు money సెండ్, ఇక్కడ చూడండి ట్రాన్స్ఫర్ money కనిపిస్తుందా. ఇక్కడ నుండి మనం వేరే అకౌంట్లోకి money ట్రాన్స్ఫర్ 400 ట్రాన్స్ఫర్ చేయండి. మీకు ఈ యాప్ 200 రూపీస్ ఇస్తుంది. ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ 16th మటుకే ఉందండి. ఈ నెల 16th మటుకే ఉంది, మార్చి 16th మటుకు 2017 అప్పుడు మటుకుంది ఈ ఆఫర్. ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తున్నాను మనకు 200 రూపీస్ ఎలా వస్తాయో. సెండ్ ఆప్షన్ మీద క్లిక్ చేశాక చేయగానే ఇలా ఎనేబుల్ అయింది. బ్యాంక్ అకౌంట్స్ చూడండి, ఇక్కడ దీన్ని క్లిక్ చేయండి. బ్యాంక్ అకౌంట్ ఇలా క్లిక్ చేయడం వల్ల ఒక బ్యాంక్ అకౌంట్ అడుగుతుంది, యాడ్ బ్యాంక్ అకౌంట్ అని కింద చూడండి ఇక్కడ add bank account, bank account add చేయండి. IFSC code, account holder name, account number, confirm account number. చూడండి, ఇవి మనం ఫిల్ చేయాలి. ఇప్పుడు నేను చేస్తా చూడండి. అకౌంట్ నెంబర్ వచ్చేసి IFSC code ఇవ్వండి ఫస్ట్. ఇలా డీటెయిల్స్ మొత్తం ఇచ్చాక ఇక్కడ చూడండి కన్ఫర్మ్ క్లిక్ చేయండి.
మనకి ఇక్కడ యాడ్ అవుతుంది అకౌంట్. చూడండి ఎంత money మనం ఎంత 400 ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మనకు 200 వస్తాయిగా. ఇక్కడ 400 ఎంటర్ చేయండి. money ఎంత ట్రాన్స్ఫర్ చేయడం అడుగుతుంది కదా, ఇక్కడ 400 ఎంటర్ చేయండి. 400 ఎంటర్ చేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సెండ్ అని ఉంది, సెండ్ మీద క్లిక్ చేయండి. మనం ఇంతకుముందు యూపీఐ పిన్ సెట్ చేసుకున్నాక ఆల్రెడీ యూపీఐ మనం బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసుకునేటప్పుడు మనకి యూపీఐ పిన్ అడుగుతుంది. మన 6 డిజిట్స్ మనం మన ఓన్గా మనకు నచ్చిన నెంబర్ ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన కన్ఫర్మేషన్ అవుతుంది కదా, ఆ నెంబర్ ఇప్పుడు ఇక్కడ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఇచ్చేసి ఇక్కడ క్లిక్ చేయండి. ట్రాన్సాక్షన్ పెండింగ్ ఫ్రెండ్స్. ఇలా పెండింగ్ ట్రాన్సాక్షన్ ఒక 5 మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్. తర్వాత మనకు వాలెట్లోకి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు మన అకౌంట్లోకి యాడ్ అవుతాయి ఫ్రెండ్స్. మన వాలెట్లోకి 400 ట్రాన్సాక్షన్ అయిన తర్వాత మన అకౌంట్లోకి 200 వస్తాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం 200 రూపీస్ 2 మినిట్స్లో సంపాదించవచ్చు ఫ్రెండ్స్. ఈ ఆఫర్ వచ్చేసి 16 మార్చ్ 2017 మటుకు ఉందండి. టైం లేదు ఫ్రెండ్స్, ఇంకో 5 డేసే ఉంది. ఈ వీడియోని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి చాలా మందికి షేర్ చేయండి. మీరు చేయడం వల్ల వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది, వాళ్ళు కూడా 200 రూపీస్ సంపాదిస్తారు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ వీడియోలు మీరు ఎప్పటికప్పుడు అప్డేట్గా పొందుతారు friends. Please subscribe me. Thank you for watching this video.